ఏ వార్త స్టార్ట్ అయ్యాక ఎందుకు పేపర్లు చూసుడు? బంద్ చేయి ఫస్ట్.
ఏయ్, నేను ఏ జిల్లా కలెక్టర్ కావాలో చూస్ చేసుకుంటున్నా, మధ్యలో రిస్తావు.
హా, కలెక్టర్ కావాలంటే పెద్ద కథ ఉంటది. పేపర్లు సరి చేసినంత మాత్రాన కలెక్టర్ గారు పిల్ల. ఎగ్జామ్ రాయాలి, ఇంటర్వ్యూ క్లియర్ చేయాలి.
అవన్నీ ఏం అవసరం లేదు, ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు, రాయకపోయినా కలెక్టర్ కావచ్చు. నాకు పట్నంలా కావాలి పోస్టింగ్, అందుకే పేపర్లన్నీ సరి చేసుకుంటున్నా.
పిచ్చా నీకు? గ్రూప్ వన్ క్లియర్ చేయాలి కలెక్టర్ కావాలంటే.
ఛీ కాదు ఓ పిల్ల, కలెక్టర్ కావాలంటే లీవ్ లా ఏ కలెక్టర్ ఏ జిల్లా ఖాళీ ఉందో చూసుకోవాలి, కావాలంటే చూసుకో వార్త.
ఆ నేను ఐఏఎస్ ని ఇన్ఛార్జ్ కలెక్టర్ హోదాలో వచ్చినా అంటూ నకిలీ ఉత్తర్వులు ఇచ్చి హంగామా చేసింది ఓ మహిళ. ఇక తనకు ఉద్యోగం వచ్చిందని ఇంట్లోలను నమ్మించనీకి గిట్ల చేసిందట గీమె. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీషా సంగ్వాల్ ఈ నెల రెండు తారీఖు నాడు సెలవులు ఉన్నదట. ఇక ఇన్ఛార్జ్ కలెక్టర్ గా నిజామాబాద్ కలెక్టర్ కు బాధ్యతలు అప్పగించిందట సర్కారు. ఈ నెల నాలుగున కామారెడ్డి కలెక్టరేట్లకు కార్లు వచ్చి కలెక్టర్ చాంబర్ దిక్కు పోయి ఇక నేనే కలెక్టర్ను ఉత్తర్వులు చూపించిందట ఆమె. ఇక హైదరాబాద్ జీడిమెట్లకి చెందిన ఇస్రా జహాన్ అనే మహిళనట పోలీసులు ఆరాధించినాక తెలిసింది. ఇక ఉత్తర్వులను ప్రభుత్వానికి పంపించినామని పైనుంచి ఆదేశాలు వచ్చినాక ఇక మన నిర్ణయం చెప్తామని మహిళకు చెప్పిండ్రట అదనపు కలెక్టరు. ఇక జర్రసేపు చాంబర్లో కూర్చొని పోతా అని అనుడితోటి అనుమానం వచ్చి పోలీసులకు ఇచ్చిర్రట సమాచారం కలెక్టరేట్ సిబ్బంది అంతా కలిసి. ఇక సీసీ కెమెరాల ఆధారంగా తూప్రాన్ కాడ దొరికిందట. అబ్బర కొడుకా, రెండు వేల ఇరవై నుంచి గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుందట గీ మేడము. ఉద్యోగం వచ్చిందని కుటుంబంలోనందరినీ నమ్మేనికి గీ ప్రయత్నం చేసిందట. ఇక దీంతో ఈమె మీద చీటింగ్ కేసు నమోదు చేసిండ్రు పోలీసులు.